చదువులో బాగా రాణించడానికి ఇక్కడ ఇవ్వబడినటువంటి హనుమాన్ మంత్రాన్ని ప్రతినిత్యము నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై రోజుల పాటు ఉదయం పూట సాయంత్రం పూట నూట ఎనిమిది సార్లు జపించిన ఎడల మీకు విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ హనుమాన్ మంత్రాన్ని జపించేటప్పుడు ఈ నలభై రోజుల పాటు ప్రతినిత్యము లేదా మంగళవారం కానీ శనివారం కానీ హనుమాన్ ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి వీలైతే ప్రసాదాన్ని సమర్పించి ఈ మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించుకోవాలి. ఆ తరువాత ప్రతినిత్యము కూడా ఇంట్లో నలభై రోజుల పాటు నూట ఎనిమిది సార్లు జపించిన ఎడల మంచి ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు మంత్రాన్ని చూద్దాం. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. ఈ మంత్రాన్ని జపించిన వారికి శుభ ఫలితాలు కలగాలని ఆశిస్తూ సెలవు.